DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. అనపర్తిలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ ఆశయాలు ఆయన ఆచరించిన విధానం ప్రతి ఒక్కరికి ఆచరణీయమని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఎమ్మెన్నార్ జూనియర్ కళాశాలలో జరిగిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలవేసి నివాళులర్పించారు. అనంతరం కళాశాలలో ఉత్తమ మార్కుల సాధించిన విద్యార్థులకు జ్ఞాపికలు అందజేశారు. అదేవిధంగా ఉపాధ్యాయులను సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, విద్యాబోధనలో పాఠ్యాంశాలతో పాటు విద్యార్థుల వ్యక్తిత్వ విలువలు పెంపొందించాలని ఆనాడు సర్వేపల్లి రాధాకృష్ణ బోధించారు, అదే నేటికీ అనుసరణీయమన్నారు. ప్రతి పౌరుడు వ్యక్తిగా విలువలు కలిగి ఉండాలి, తద్వారా దేశం ఉన్నతకి పాటుపడాలని సర్వేపల్లి రాధాకృష్ణ సూచించారన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే అనపర్తి.
ఉపాధ్యాయ దినోత్సవం అనేది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకొని మనం ఈ టీచర్స్ డే ఫంక్షన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఒక ఉపాధ్యాయుడిగా ఉండి రాష్ట్రపతి స్థానానికి ఎదగడమే కాకుండా విద్యార్థుల్లో, ఉపాధ్యాయుల్లో, దేశ ప్రజల్లో ఒక చైతన్యం నింపిన మహోన్నతమైన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అదేవిధంగా మరొక వ్యక్తి అధ్యాపక వృత్తిలో ఉండి రాష్ట్రపతి శిఖరాన్ని అధిరోహించిన వ్యక్తి డాక్టర్ అబ్దుల్ కలాం గారు. ఇద్దరూ కూడా అధ్యాపక వృత్తిని అత్యంత ప్రేమించిన వ్యక్తులు, దానిలో లీనమైన వ్యక్తులు. అటువంటి వ్యక్తుల్ని ఇవాళ ప్రతి అధ్యాపకుడు ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటాం, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అని. ఇది సాక్షాత్తు స్కాంద పురాణానికి సంబంధించిన శ్లోకం. దానిలో శివుడు పార్వతికి ఈ ఉపదేశాన్ని ఇచ్చి, నేనే సాక్షాత్తు భూలోకంలో గురువుగా అవతరిస్తాను అని వారు ఇచ్చిన దాన్ని మనం పదే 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 మననం చేసుకుంటూ ఉంటాం. కానీ ఆ మననం చేసుకునే దానికి మనందరం సార్థకత చేకూర్చాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రపంచంలో గురువులు 5 రకాలు. ఆధ్యాత్మిక గురువుల దగ్గర నుండి తీసుకుంటే ఇవాళ మీరంతా లౌకిక గురువులు, బోధ గురువులు, బాధ గురువులు, ఇటువంటి అనేక గురువులు అయిన తర్వాత లౌకిక గురువులుగా మీరందరూ ఇవాళ విద్యార్థులకి పాఠ్యాంశాలు బోధిస్తూ మీరు ముందుకు సాగటం జరుగుతూ ఉంది. మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పింది ఒకటే, వ్యక్తిత్వ వికాసం, వ్యక్తిత్వ నిర్మాణం జరగాలి. విద్యార్థులకి పాఠ్యాంశాలు బోధించడమే కాకుండా వ్యక్తిత్వ నిర్మాణం జరగాలి. తద్వారా భారత పౌరులు అత్యుత్తమంగా తీర్చిదిద్దబడాలి అని వారు గాంధీ గారు చెప్పిన అహింసా మార్గాన్ని, బుద్ధుడు బోధించిన శాంతి మార్గాన్ని, ఇవన్నిటినీ అనుసరిస్తూ విద్యాబోధన జరగాలి అని వారు ఆ రోజుల్లో మనకు నిర్దేశించడం జరిగింది.
466 out of 470 in MPC. Next T Avinash Reddy. Second P Mounika Lakshmi.
Doctor Sarvepalli Radhakrishnan గారి జయంతి సందర్భంగా సెప్టెంబర్ 5వ తేదీని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా దేశవ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
ఆయన ఆశయాలు, ఆయన ఆచరించిన విధానం మనందరికీ ఆచరణీయం. ముఖ్యంగా విద్యాబోధనలో ఏదైతే పాఠ్యాంశాలతో పాటు వ్యక్తిత్వ విలువలు కూడా పెంపొందింప చెయ్యాలి అని ఏదైతే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆనాడు ఉద్బోధించారో అది నేటికీ అనుసరణీయం. అదేవిధంగా తదుపరి రాష్ట్రపతి అయిన అధ్యాపక వృత్తి నుంచి రాష్ట్రపతి అయిన డాక్టర్ అబ్దుల్ కలాం గారు కూడా అదేవిధంగా మార్గనిర్దేశం చేయడం జరిగింది. వ్యక్తిగత విలువలు కలిగి ఉండాలి, తద్వారా దేశ ఉన్నతికి పాటుపడాలి ప్రతి ఒక్కరూ పౌరుడు అని వారు ఉద్బోధించారు. ఆ దిశగా విద్యా వ్యవస్థలో సమూలంగా వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన మార్పులు రావాలి. ఆ దిశగా ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ ఆలోచన చేయాలి. అప్పుడే భావి భారత నిర్మాణం తప్పనిసరిగా జరుగుతుందనే ఆకాంక్షను వ్యక్తం చేస్తూ ఈరోజు అనపర్తి ఎంఎన్ఆర్ కళాశాల విద్యా సంస్థల ఆధ్వర్యంలో జరిగిన గురు పూజోత్సవ కార్యక్రమంలో ఉపాధ్యాయ దినోత్సవంలో పాల్గొనడం జరిగింది. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.